తెలిసినటువంటి మాటలు మనం చదువుకుంటాం. కాబట్టి ఇక్కడ రాయబడుతున్నటువంటి మాటలు మనం చూస్తే ప్రయాసపడి భారం మోచున్న సమస్తమైన జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. నేను సాత్వికుడను దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు ఏం కలుగుతుంది? విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నాయి అంటున్నాడు. కాబట్టి ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క శరీరమునకు సాదృశ్యమైనటువంటి రొట్టెలోను ఆయన యొక్క రక్తమును సాదృశ్యమైనటువంటి ద్రాక్షారసమును పాలు పంపులు పొందే ముందు ఈ యొక్క సంవత్సరాంతములోనికి వచ్చినటువంటి నీవు నేను కూడా మరి కొన్ని నేర్చుకోవాల్సినటువంటి విషయాలు మనం చూసినప్పుడు క్రీస్తు దగ్గర మరి నేర్చుకోండి అన్నాడు. కాబట్టి లెర్నింగ్ ఆఫ్ క్రిస్టియన్ అని ఇక్కడ మనం చూడొచ్చు. కాబట్టి నీ నా జీవితంలో మరి అంతరంగ జీవితము, మన యొక్క అంతరంగ జీవితం ఎలా ఉన్నది, మన అంతరంగ జీవితంలో ఏమైనా రహస్యాలు ఉన్నాయా దేవునికి మనకి మధ్యలో అనేటువంటి మనము మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. అందుకనే ప్రభు అంటున్నాడు, మరి ప్రయాసపడి భారం మోసి కొనుచున్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి, నేను మీకు ఏం కలుగు చేస్తానంట? విశ్రాంతిని కలుగు చేస్తాను. కాబట్టి ఈ లోకంలో సమస్తమైనటువంటి ప్రజలందరినీ కూడా మరి దేవుడు నా యొద్దకు రండి అంటున్నాడు. కాబట్టి ప్రభు యొద్దకు వచ్చి ఆయన దగ్గర మనం నేర్చుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి నీవు నేను కూడా నేర్చుకోవాల్సినటువంటి విషయాలు, ఒక విశ్వాసి మరి నేర్చుకోవాల్సినటువంటి విషయాల గురించి ఆయన చెప్తున్నాడు. కాబట్టి ఆయన అంటున్నాడు, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను అంటున్నాడు. కాబట్టి ప్రభు ఇచ్చేటువంటి విశ్రాంతి ఎంత సంతోషము, సమాధానం ఇస్తాడు. అందుకని 29 వచ్చిన అంటున్నాడు, నేను సాత్వికుడును, రెండవది ఆయన దీన మనసు కలిగినటువంటి దేవుడు. మనం మరి ఎంతవరకు కూడా ఆరాధించాము, మరి బలలో పాలు పంపులు పొందే ముందు మన దేవుడు ఎవరైనా చూస్తే నేను సాత్వికమైనటువంటి వాడను, దీన మనసు గలవాడను గనుక మరి ఏం చేయమంటున్నాడు? గనుక మీ మీద నా కాడి కాడి, మీ మీద నా కాడి, యేసుక్రీస్తు అనేటువంటి కాడిని మన మీదకి ఎత్తుకోవాలి. యేసుక్రీస్తు అనేటువంటి కాడిను మనం మోయకపోతే మనకేమాత్రం కూడా ఏమీ కూడా తెలియదు. కాబట్టి ఆయన కాడిని మనం ఎత్తుకుని నా యొద్ద నేర్చుకోండి అంటున్నాడు. ఆయన యొద్ద మనం నేర్చుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఎన్నో ఉన్నాయి కదా. మనం కూడా మన పిల్లలకు నేర్పిస్తూ ఉంటాం. అలాగే నీ నా జీవితంలో మనం కూడా ఆత్మీయ విశ్వాస యాత్రా జీవితంలో నేర్చుకోవాల్సినటువంటి అంశాలు, మన అంతరంగ జీవితం ఎలా ఉన్నది, మన యొక్క మరి నడవడి ఎలా ఉన్నది, అవన్నీ కూడా మనం మరి ఆయన దగ్గర నేర్చుకోవాలంటే నా యొద్ద నేర్చుకున్నాడు, అప్పుడు మీ ప్రాణంకి ఏం దొరుకుతుందంట? విశ్రాంతి దొరుకుతుంది. ఏలైనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగా. కాబట్టి అనేకులు క్రీస్తు కాడి దగ్గరకు రావాలంటే వారికి భయం వేస్తూ ఉంది. క్రీస్తు కాడి దగ్గరకు అనేకులు రాలేకపోతున్నారు. అయితే ప్రభు అంటున్నాడు, నా కాడి సులువుగాను నా భారము తేలికగా ఉన్నాయి అంటున్నాడు. కాబట్టి ఆయన యొక్క కాడిని మనం మోసినప్పుడు మరి దేవుని యొక్క కాడి సులువుగా ఉంటుంది. ఆయనకు అంటున్నాడు, నా భారము తేలికగా ఉంటుంది. ఆయన ఎద్దుకు వచ్చినప్పుడు మన ప్రాణాలకు ఎంతో నెమ్మది ఉంటుంది. మీ ప్రాణములకు విశ్రాంతి కలుగునని దేవుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి నీ నా జీవితంలో మన ప్రాణములకు విశ్రాంతి లేనటువంటి సమయాల్లో కూడా దేవుడు మనకు విశ్రాంతినిస్తున్నాడు. అందుకనే ఒక మాట మనం చదువుకుంటూ ఉన్నాం. కాబట్టి మన జీవితంలో కూడా విశ్రాంతి లేనటువంటి అనేకులు మరి రాత్రి మగళ్ళు కూడా పనిచేసేటువంటి వారు ఉంటారు. ఏమాత్రం కూడా మరి రెస్ట్ తీసుకోకుండా అనేక విధాలుగా పనులు చేసి వారు దేవునికి సమయానికి ఇచ్చేటువంటి వారు ఉన్నారు. వారి యొక్క మరి అవసరాలకైతే సమయాన్ని వినియోగించుకుంటారు. కానీ దేవుని మందిరమునకు రావటానికి వారి సమయాన్ని ఎవరు లోకంలో వాటన్నిటికీ కూడా సమయాన్ని ఇస్తారు. కానీ దేవుని దగ్గరకు వచ్చేసరికి మాత్రం వారి సమయాన్ని ఇవ్వకుండా దేవుని సమయాన్ని కూడా వారు దొంగిలించేటువంటి వారు ఉంటారు. ఆదివారం అనగా విశ్రాంతి దినం. కాబట్టి ప్రభు దినం, ప్రభు యేసుక్రీస్తు వారు కూడా జీవించినప్పుడు ఆయన 6 దినములు కూడా మరి పనిచేసి 7వ దినమున ఏం చేశారంటే ఆయన విశ్రమించాడు. కాబట్టి నా కాడి సులువుగా ఉన్నది, నా భారము తేలిగ్గా ఉన్నవని ప్రభు యేసుక్రీస్తు వారు ఈ మధ్యాహ్న వేళలో మన గమనాగమంలోనికి మాటలు తీసుకువస్తున్నారు. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 3వ వచనం చదువుకుంటే, యోహాను రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో ఆ మాటలు చదువుకుంటాం కదా. ఆ మాటలు మొదటి పత్రిక 5:3లో ఈ మాటలు మనం చదువుకుని ముందుకు సాగుదాం. 5వ అధ్యాయము 3వ వచనములో, కాబట్టి మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట, ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. కాబట్టి ఆయన యొక్క ఆజ్ఞలు భారమైనటువంటివి కావు. కింద భాగంగా చదివినప్పుడు దేవుని మూలముగా పుట్టిన వారు అందరూ లోకమును జయించుదురు.
లోకమును జయించిన
కాబట్టి లోకమును జయించిన విజయము కాబట్టి మన విశ్వాసమే.
విజయం మన విశ్వాసమే.
కాబట్టి మన విశ్వాసంతోనే మన లోకాన్ని జయించగలం. కానీ మన శక్తితో మన బలముతో మనం ఏమి కూడా సాధించలేము. దేవుని మీద విశ్వాసముతోనే మనం ఏమైనా కూడా సాధించగలుగుతాం. కాబట్టి ఆయన అంటున్నాడు, ఆయన యొక్క ఆజ్ఞలు గైకొనుటే దేవుని ప్రేమించుట. ప్రేమించుట అంటే మరి ఆయన యొక్క ఆజ్ఞలను మనం ప్రేమిస్తున్నామా లేదా అని మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. బలలో ప్రవేశించబోయే ముందు మన వ్యక్తిగత జీవితంలో మనం ఆ యొక్క ఆజ్ఞలను మనం లోబడుతున్నామా, ఆయన యొక్క ఆజ్ఞలకు మనము మరి ఏమాత్రం మరి ఎంతగా మన సమయాన్ని ఇస్తున్నాము అనేటువంటి మాటలన్నీ కూడా మన హృదయంలో మనం తలపోసుకోవాలి. దేవుని ప్రేమించుటంటే ఆయన యొక్క ఆజ్ఞలను ప్రేమించి ఆయన ఆజ్ఞలను మనం నెరవేర్చుటే దేవుని ప్రేమించుట అని ఎంత చక్కగా సింపుల్గా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తున్నారు చూసారా. నీ నా జీవితంలో నీవు నేను కూడా ప్రభువును కలిగి ఉన్నప్పుడే దేవుడు నీకు నాకు కూడా ఆయన యొక్క జ్ఞానాన్ని, ఆయన కృపను అనుగ్రహించేటువంటి దేవుడు ఉంటున్నాడు. కాబట్టి ఏ విషయాల్లో మనం తప్పిపోతున్నామో ఆయా విషయాల్లో మనము సరిచేయబడవలసిన వారం ఉంటున్నాం. ఆ యొక్క మాటను మరొకసారి చదువుకుని మనం ముందుకెళ్తాం. మనం ఆయన ఆజ్ఞలు గైకొనుటే దేవుని ప్రేమించుట, ఆయన ఆజ్ఞలు భారమైనవి కావంటున్నారు. కాబట్టి ఆయన యొక్క ఆజ్ఞలు ఏమి భారమైనవి కాదు, బరువైనవి కాదు. ఆ యొక్క నిర్గమకాండంలో ఉంటాయి దేవుని యొక్క 10 ఆజ్ఞలు ఉంటాయి, 10 కమాండ్మెంట్స్ ఉంటాయి. దేవుడు ఆ యొక్క రాతి పలకలు వారికి ఇచ్చాడు మోషే. కాబట్టి నీ నా జీవితంలో ఆయన యొక్క ఆజ్ఞలను మనం ఆయన యొక్క నేర్చుకుని మన యొక్క విశ్వాస ఆత్మీయ జీవిత యాత్రను మనం ముందు కొనసాగించవలసిన వారం ఏంటంటే, రెండవదిగా మనం చూస్తే ఆయన యొక్క కట్టడలు చూస్తాం. 19వ దావీదు గారు రాసినటువంటి సంకీర్తన 119వ సంకీర్తన, 119వ సంకీర్తనలో కూడా ఒక మాట చూస్తాము. 71వ వచనం, 119వ సంకీర్తన 71వ వచనం.
నేను నీ కట్టడలను
కాబట్టి నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమ నొంది ఉండుట నాకు మేలాయనంటున్నాడు. కాబట్టి మనం ఆయన దగ్గర నేర్చుకోవాల్సినటువంటివి. కాబట్టి విశ్వాసులందరికీ కూడా నేర్చుకోవాల్సినటువంటి మాటలు, ఆయన కట్టడలను నేర్చుకునేని సాంఘిక జీవితంలో నీ నా జీవితంలో ఉన్నటువంటి మాటల గురించి ఆయన చెప్తున్నటువంటి మాటలు, నేను నీ కట్టడలను నేర్చుకున్నట్లు శ్రమ నొంది ఉండుట నాకు మేలు అంటున్నాడు. అనేకులకు శ్రమ వస్తే మరి కష్టం అనిపించింది, ఎంతో ఈ శ్రమలన్నీ నాకే రావాలా అనుకుంటా ఉంటాం కదా మనుషులంగా. అయితే శ్రమ నొంది ఉండుట నాకు మేలాయని అంటున్నాడు దేవుడు. కాబట్టి శ్రమ ఒక అనుభవంలోనికి, అది నీకు మేలు కొరకే దేవుడు ఇచ్చినాడని నీవు నేను కూడా గ్రహించవలసిన వారు ఉంటాం. కాబట్టి శ్రమ వచ్చిందే అని మనం నిందించేటువంటి వారిగా, మరి విశ్వాసం నుంచి తొలగిపోయే వారిగా ఉన్నామేమో. నాకు శ్రమ ఎందుకు వచ్చింది, నేను విశ్వాసిని కదా, నేను ఎప్పుడో నుంచి ఉన్నాను కదా అనుకుంటున్నావేమో. అయితే శ్రమ నొంది ఉండుట నీకు మేలు అని దేవుడు నీకు నాకు కూడా ఆయన వాక్యం ద్వారా నిన్ను నన్ను కూడా హెచ్చరిక చేస్తున్నారు. ఆయన దగ్గర మనం నేర్చుకోవాలి. కాబట్టి ఆయన కట్టడలు, ఆయనకు విధులను మనం నేర్చుకుంటున్నామా లేదా అని మనల్ని మనం పరిశీలన చేసుకుని మరి ప్రభు యొక్క బలలో యోగ్యమైన రీతిలో మనము మరి పాలు పంపులు పొందబద్దులమైంటున్నాం. అలాగే తిమోతి గారు ఏమంటున్నాడు, తిమోతి రాసిన మొదటి పత్రికలో కూడా మనం వేగముగా కొన్ని మాటలు చూసుకుందాము. తిమోతి గారికి రాస్తూ ఆ యొక్క మొదటి పత్రిక 5వ అధ్యాయము 4వ వచనం చదువుకుంటాం. 5వ అధ్యాయము 4వ వచనములో మనం గమనిస్తే మూడో తలంపుగా 5:4లో చూస్తే
అయితే ఏ విధవరాలైనను పిల్లలు కాని మనవులు కానీ.
5:4 చదవండి.
మొదటి తిమోతి 5:4.
5:4 వచనంలో చూస్తే చదవండి.
అయితే
అయితే ఏ విధవరాలికైనను పిల్లలు కానీ మనుమలు కానీ ఉండిన యెడల మీరు మొదట తమ ఇంటి వారి ఎడల భక్తి కనపరుచుటకును తమ తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారం చేయుటకును నేర్చుకొనవలెను.
మనములు భక్తి కనపరచు తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారం చేయుటకు నేర్చుకొనవలెను.
ఇది దేవుని దృష్టికి అనుకూలమైనది కదా.
ఇది దృష్టికి అనుకూలమైనది.
ఇది ఎంత మరి మాటలు సింపుల్ లాంగ్వేజ్లో మరి చక్కగా వివరిస్తున్నాడు అపోస్తలుడైన మరి తిమోతి గారు మన గమనాన్ని తీసుకువస్తున్నారు. కాబట్టి దైవభక్తి చూపించుటకు నీవు నేను కూడా నేర్చుకోవాల్సిన వారు అంటే మూడో తలంపుగా చూస్తే దైవభక్తి విషయంలో మనం ఏమైనా మరి తప్పిపోతున్నామా అని మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. ఇక్కడ చక్కగా ఒక విధవరాల్ని మన గమనాన్ని తీసుకొస్తున్నాడు 5వ అధ్యాయంలో. అయితే ఏ విధవరాలికైనా కూడా పిల్లలు కానీ మనములు కానీ ఉండిన యెడల ఏం చేయాలంట? మీరు మొదట తమ ఇంటి వారి ఎడల భక్తి కనపరుచుటకును తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారం చేయుటకు మనం ఏం చేయాలంట? నేర్చుకోవాలి. మన తల్లిదండ్రులకు కూడా మనం ప్రత్యుపకారం చేయాలంట. ఇక్కడ తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారం చేయుటకు అని రాయబడుతున్నది. కాబట్టి నీ నా జీవితంలో మన 10 మాసాలు మోసి కనిపించినటువంటి తల్లిదండ్రులకు కూడా మనం ప్రత్యుపకారము మనము కూడా వారికి చేయవలసిన వారం ఏంటున్నాం. వారి యొక్క అవసాన దశలో మనం ఏ విధంగా ఉన్నామో మళ్ళీ మనం పరిశీలించుకుందాం. వాక్యానుసారముగా మరి నేర్చుకునవలెను. ఇది దేవుని దృష్టికి ఏంటంట? ఇది దేవుని దృష్టికి అనుకూలమైనది. ఎవరి దృష్టికి అంటే మనుషుల దృష్టికి కాదు, దేవుని దృష్టికే అనుకూలమైనది. కాబట్టి దేవుని దృష్టికి మనం అనుకూలమైనటువంటిది చేస్తున్నామా, ప్రతికూలమైనది మనం చేస్తున్నామో మనం నేర్చుకుందాం. ప్రభు యొక్క మాటలు ఈ యొక్క బలలో పాలు పంపులు పొందే ముందు నీ నా జీవితంలో మళ్ళీ మనము పరిశీలించుకుని పరీక్షించుకుందాం. ఎవరో వచ్చి మనం పరిశీలిస్తే పరీక్షిస్తే మనం ఎంత మాత్రం కూడా ఇష్టపడం. కాబట్టి మనల్ని మనమే పరిశీలించుకున్నప్పుడు మన యొక్క లోటుపాట్లు, మన యొక్క పొరపాట్లన్నీ కూడా మనకు చక్కగా కనపడతా ఉంటాయి. నాలుగో తలంపుగా చూస్తాము యెషయా గ్రంథము మొదటి అధ్యాయము 17 వచనం. చివరిగా మనం ముగించుకుందాము, సమయం అయిపోతుంది కనుక. మొదటి అధ్యాయం యెషయా గ్రంథంలో మొదటి అధ్యాయం చదువుకుంటాం, 17 వచనం. మొదటి అధ్యాయం 17 వచనం ఏం రాయబడుతుంది?
కీడు చేయుట మానుడి,
కీడు చేయుట మానుడి, మేలు చేయ నేర్చుకునుడి.
మేలు చేయ న్యాయము జాగ్రత్తగా విచారించుడి.
కాబట్టి న్యాయము జాగ్రత్తగా విచారించుడి.
హింసించబడు వారిని విడిపించుడి.
కాబట్టి
హింసించబడు వానిని
హింసించబడు వారిని విడిపించుడి,
విడిపించుడి.
తండ్రి లేని వారికి న్యాయము తీర్చుడి.
తండ్రి లేని వానికి న్యాయము తీర్చుడి.
విధవరాల పక్షముగా వాదించుడి.
కాబట్టి విధవరాలి పక్షముగా వాదించుడు. కాబట్టి నాలుగో తలంపులో మనం నేర్చుకోవాల్సినటువంటి, విశ్వాసులందరూ కూడా నేర్చుకోవాల్సినటువంటిది నాలుగో తలంపు చూస్తే మేలు చేయుటకు మనము నేర్చుకోవాలి. కాబట్టి మనం మేలు చేస్తున్నామా, కీడు చేస్తున్నామా?
మళ్ళీ మనమే పరిశీలించుకుందాం. కాబట్టి వాక్యపు వెలుగులో మరి మనం నేర్చుకోవాల్సినటువంటి మాటలు. కాబట్టి ప్రభు ఏమన్నాడు? ప్రయాసపడి భారం మోచిన సమస్తమైన జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. నా కాడి సులువు, నా భారము తేలిక, నేను సాత్వికుడను, దీన మనసు గలవాడిని అని చెప్తున్నాడు. కాబట్టి దేవుని క్రీస్తు యేసు కలిగినటువంటి మనసు లక్షణాలు మనలో కూడా ప్రతిబింబించే విధంగా మనం జీవించాలి. మనం జీవించినప్పుడు కాబట్టి ఇక్కడ నాలుగో తలంపులు కీడు చేయడం మనం ఏం చేయాలంట? మానుడి, మేలు చేయ నేర్చుకో. కాబట్టి నీకు ఏదైనా శత్రువు కీడు చేశాడు అనుకో, నీకు కూడా కీడు చేయమాకు, నీ చేతనైతే మేలు చేయి. అంతేగాని మనం వాడు కీడు చేసాడా మనం కీడు చేయకూడదు. కాబట్టి దేవుడే చూసుకుంటాడు. దేవుడు యుద్ధము యెహోవాదే అని రాయబడుతున్నది. కాబట్టి నీ నా జీవితంలో కీడు చేయటం మానుడి, మేలు చేయ నేర్చుకుందాం. బలలో ప్రవేశించబోయే ముందు మనం ఏ విషయాలు ఎవరికైనా కీడు చేశామేమో ఆయా విషయాల్లో మనల్ని మనం పరిశీలించుకుందాం. అలాగే రెండోది ఏమంటున్నాడు? న్యాయం జాగ్రత్తగా విచారించుడి అంటున్నాడు. కాబట్టి నీ నా జీవితంలో మనం ఎవరికైనా అన్యాయం చేసామేమో, న్యాయం చేయలేకపోయామేమో, కనుక ఆ విషయాలు కూడా మనము ఆలోచించుకోవాలి. కాబట్టి హింసించుచున్న వారికి అక్కడ న్యాయం చేయ నేర్పండి అంటున్నాడు. మూడో తలంపులో తండ్రి లేని వారికి మరి న్యాయము తీర్చుడు అంటున్నాడు. కాబట్టి తండ్రి లేనటువంటి వారికి న్యాయం తీర్చరు మనుషులు కదా. అయితే నీ నా జీవితంలో క్రీస్తుని కలిగినటువంటి నీవు నేను కూడా తండ్రి లేనటువంటి వారు అనేక మంది మరి ఉన్నారు. కనుక వారికి మనం ఏం చేయాలంట? న్యాయము మరి ఏం చేయమంటున్నాడు? న్యాయము తీర్చుడి. రెండవది విధవరాలి పక్షముగా వాదించుడు అంటున్నాడు. కాబట్టి నీ నా జీవితంలో ఈ మాటలన్నీ కూడా మన హృదయంలోకి ఎంతో కష్టమే. కాబట్టి వీటన్నింటిని కూడా మనం మరి చేసి చూపించినప్పుడే దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క భక్తి మనలో నిజముగా ఉన్నదరా వీరిలో అని లోకస్తులు చూసులాగిన మనలో క్రీస్తు ప్రేమను మనం మరి వారికి చూపించబద్దులమంటున్నాం. కాబట్టి అటు విధంగా మనం ఉన్నామో లేదో, మరి మేలు చేయటం మనం నేర్చుకుంటున్నామో లేదో మనలో మనం పరిశీలించుకుని వాక్యపు వెలుగులో మరి మనము ప్రభుని యొక్క బలలో యోగ్యమైన రీతిలో మనం పాలు పంపులు పొందుదాం. ఇప్పుడు బలారాధనలో మనం పాలు పంపులు పొందుతాము. మనం మనం పరిశీలించుకుందాం. మోకరించండి, కళ్ళు మూసుకునండి, ఎవరి కళ్ళు కూడా తెరిచి చూడకండి.